హలో అండి, నమస్తే. ఈరోజు మనం చాలా సింపుల్ వేలో ఈజీగా చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా tasty గా ఉంటుందండి. ఫస్ట్ నేను దీనికోసం ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర వేయించుకుంటున్నాను. ఆ తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసేసి అందులోనే రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసేసుకొని అన్నిటినీ బాగా తిప్పేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమోటాలని వేసి అందులోనే రుచికి సరిపడా చింతపండు వేసి గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి ఆనియన్ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక అందులోనే టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని అన్నిటినీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా చింతపండు పేస్ట్ని వేసేసుకోవాలి. నేను ఇందాక మిక్సీ జార్లో టమోటా చింతపండుతో పాటు పెరుగు యాడ్ చేయడం మర్చిపోయానండి, అందుకని నేను ఇప్పుడు వేస్తున్నాను. మీరు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. పెరుగు వేయడం వల్ల చాలా tasty గా ఉంటుంది. తర్వాత వీటన్నిటిని మగ్గనివ్వాలి. ఈలోపు నేను పాంఫ్రెట్ ఫిష్ని సన్న ముక్కలుగా కట్ చేయించుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. టమోటా మగ్గాక అందులో తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని టేస్ట్ సరిపోయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకొని సాల్ట్, కారం యాడ్ చేసేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా కలిసేలాగా తిప్పేసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలని అందులో వేసుకోవాలి. చేప ముక్కలన్నిటిని వేసుకున్నాక బాగా తిప్పేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఇలా ఉడికి ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడు జాగ్రత్తగా ముక్కలని కదపకుండా తిప్పుకోవాలి. ఎక్కువగా కదిపితే చేప ముక్కలు విరిగిపోతాయి. ఆ తర్వాత మెంతి పౌడర్ని వేసుకుంటున్నాను. ఈ మెంతి పౌడర్ వేయగానే చేపల పులుసు చాలా tasty గా వస్తుంది. ఆ తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి వేసేసుకుంటున్నాను. ఇవన్నీ మగ్గాక గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నాను.
గ్యాస్ ఆఫ్ చేశాక చేపల పులుసు ఇంకొంచెం చిక్కబడుతుంది. అంతే అండి, ఎంతో tasty గా ఈజీగా చేపల పులుసుని రెడీ చేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.